అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు పోలి పాడ్యమి వచ్చింది. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో శివుడిని పూజించినట్టే ఈ మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. విశేషంగా ఈ పోలి పాడ్యమి నాడు నదుల్లో దీపాలు వదిలి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలి స్వర్గం కథను వినాలి. ఇలా నదుల్లో దీపాలు వదిలి పోలి స్వర్గం కథను వింటే ఈ కార్తీక మాసం నెల రోజులు చేసిన పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతో అదృష్టం ఉంటే గాని ఈ పోలి కథను వినలేరు. కాబట్టి ఈ పోలి పాడ్యమి నాడు ఈ వీడియో మీ కంటపడిందంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చివరి వరకు ఈ పోలి కథను విని శివపార్వతుల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ శుక్రవారం ఉదయం ఐదు గంటల నుండి ఆరున్నర మధ్యలో శివుడిని పూజించి నదుల్లో దీపాలు వదలాలి. అయితే ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి పాడ్యమి ఉన్నంత వరకు అంటే పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు నదుల్లో దీపాలు వదలవచ్చు. ఈ రోజు నుండే మార్గశిర మాసం మొదలవుతుంది. కాబట్టి ఈ శుక్రవారం ప్రతి ఒక్కరూ శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణలను పూజించి అరటి దొప్పలో ముప్పై వత్తుల దీపం వెలిగించి నీటిలో వదలాలి. అలాగే పోలి కథను ఖచ్చితంగా వినాలి. ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఇప్పటి వరకు మీరు పోలి దీపాలు వదలకపోతే వెంటనే నీటిలో దీపాలు వదిలి ఈ కథను వినండి. పోలి అనే ఒక శివభక్తురాలు ఉండేది. పోలి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గానికి తీసుకువెళ్తాడు. ఈ వృత్తాంతాన్ని మొత్తం పోలి స్వర్గం కథగా వివరిస్తారు. ఇక పోలి స్వర్గం కథలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణానది తీరాన కొన్ని సంవత్సరాల క్రిందట బాదర అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఈ గ్రామంలో ఉన్న ప్రజలంతా సంపన్న కుటుంబీకులే ఉండేవారు. అయితే వారితో పాటుగా ఒక చాకలి కుటుంబం కూడా నివసించేది. ఆ చాకలి కుటుంబం ఇంటి యజమాని పేరు పోతాని. పోతానికి ఐదుగురు కొడుకులు ఉండేవారు. ఐదుగురు కొడుకులకి వివాహాలు అయ్యాయి. కొడుకు కోడలందరూ కలిసి సంతోషంగా ఉమ్మడిగానే జీవించేవారు. వారందరిలో ఉన్న చిన్న కోడలి పేరు పోలి. చిన్న కోడలైన పోలికి అపారమైన దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఆమె చిన్నతనం నుండే పూజలు వ్రతాలంటే విశేషమైన ఆసక్తి ఉండేది. కానీ ఆమె అత్తగారికి పోలి అంటే ఇష్టం ఉండేది కాదు. తన కోడలు పూజలు చేస్తూ ఉంటే ఆమె అత్తగారు అస్సలు తట్టుకోలేకపోయేది. తాను చేసేదే దైవ పూజ అని, వేరే ఎవరు చేసినా అవి పూజలు కావని పోలి అత్తగారు అనుకునేది. ఈమె చేసే పూజల కంటే మరెవరూ గొప్పగా పూజలు చేయలేరనే అహంకారంతో పోలి అత్తగారు ఉండేది. ఈ విషయాన్ని మిగిలిన కోడలందరూ గ్రహించారు.
చిన్న కోడలైన పోలి మినహా తమ అత్తగారు మెప్పు పొందాలని ఆమె ఎంత అంటే అంత అని మిగిలిన కోడళ్ళందరూ ఆమె అత్తకు వంతు పాడేవారు. చిన్న కోడలైన పోలిని తన అత్తగారు అస్సలు పట్టించుకునేది కాదు. ప్రతి విషయంలోనూ ఆ నలుగురు కోడళ్లతోనే కలుపుగోలుగా ఉండేది. పోలికి జరుగుతున్న అన్యాయాన్ని తన భర్తకు చెప్పుదామనుకున్నా కానీ తన భర్త కూడా అమ్మ మాటకు ఎదురు చెప్పేవాడు కాదు. ఇక తన మామగారు కూడా అంతే. ఇక ఆ ఇంట్లో అంతా తమ అత్త చెప్పిందే వేదంగా ఉండేది. ముఖ్యంగా పూజలు చేసే విషయంలో తన చిన్న కోడలైన పోలిని అస్సలు కలవనిచ్చేది కాదు. మిగిలిన నలుగురు కోడళ్లతోనే పూజలు చేయించేది. ఇంట్లో ఏ వ్రతం చేయాలన్నా పోలిని దూరంగానే ఉంచేవారు. చిన్న కోడలైన పోలి ఎప్పుడూ ఒంటరిగానే ఉండేది. ఇక కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసం నెల రోజులు చిన్న కోడలిని ఇంట్లో వదిలిపెట్టి మిగతా కోడలతో కలిసి తమ అత్తగారు ప్రతిరోజు నది స్నానానికి వెళ్ళి అక్కడ స్నానాలు చేసి అరటి దొప్పలో దీపాలు వదిలేవారు. తమ అత్తగారు నలుగురు కోడలతో కలిసి ప్రతిరోజు గుడికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉండేది. ఇక చిన్న కోడలైన పోలి కూడా కార్తీక మాసంలో దీపారాధన చేయాలని గట్టిగా సంకల్పించుకుంది. కానీ తమ అత్తగారు అస్సలు ఒప్పుకోలేదు. చిన్న కోడలు ఎక్కడ పూజలు చేసేస్తుందోనని పూజకు కావాల్సిన పూజా సామాగ్రిని ఇంట్లో లేకుండా తమ అత్తగారు దాచిపెట్టి ప్రతిరోజు ఉదయాన్నే తమ నలుగురు కోడలతో కలిసి నది స్నానానికి వెళ్ళేది. తమ అత్తగారు బయటకు వెళ్ళగానే చిన్న కోడలైన పోలి ఇంట్లో దీపారాధన చేద్దాం అనుకునేది. కానీ పూజకు ఉపయోగపడే పూజా సామాగ్రి ఇంట్లో ఉండేది కాదు. మనసుంటే మార్గం ఉంటుందనే భావనతో ఆ దేవుడే నాకు ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడని పోలి గట్టిగా నమ్మింది. తమ అత్తగారు చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా ఎంత పగడ్బందీగా జాగ్రత్తలు తీసుకున్నా అదేం విచిత్రమో కానీ పోలి తన తెలివితేటలను ఉపయోగించి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసేది. ఈ దీపం వెలిగించేందుకు పోలి ఎంతో కష్టపడేది. ఆ కష్టాన్ని కష్టంగా కాకుండా ఇది భగవంతుడు తనకు పెడుతున్న ఒక పరీక్షగా భావించి ప్రతిరోజు శివుడిని స్మరించుకుంటూ పోలి తెలివితేటలతో తమ ఇంట్లో ఉన్న పెరట్లో ఒక పత్తి చెట్టు ఉండేది. ఆ పత్తి చెట్టు నుండి కొద్దిగా పత్తిని కోసి వత్తిలాగా చేసుకునేది. మరి దీపం వెలిగించాలంటే నెయ్యి కావాలి. ఇంట్లో నెయ్యి లేకుండా పోలి అత్తగారు జాగ్రత్త పడేది. కానీ ఆమె అత్తగారు ఎంత జాగ్రత్త పడినా మజ్జిగ చిలికిన కవ్వానికి అక్కడక్కడ వెన్న అంటుకుని ఉండేది. ఆ వెన్నను తీసి ఒక చిన్న మట్టి ప్రమిదను తయారు చేసి ఆ వెన్నతో పత్తి వత్తులతో పోలి ప్రతిరోజు దీపారాధన చేసేది. ఈ దీపం ఎవరికీ కనిపించకుండా ఉండాలని ఆ దీపంపై ఒక బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా ఎలాంటి ఆటంకాలు లేకుండా పోలి తన ఇంట్లోనే దీపాలు వెలిగించేది. ఇక కార్తీక మాసం చివరి రోజు వచ్చేసింది. అదే కార్తీక అమావాస్య. ఈ ఒక్కరోజు దీపం వెలిగించే అవకాశం ఇవ్వమని పోలి ఆ భగవంతుడిని వేడుకుంది. ఈ ఒక్క కోరికను నెరవేర్చు కార్తీక దామోదర అని చిన్న కోడలైన పోలి శివకేశవులను ఎంతగానో స్మరించుకుంది. కార్తీక మాసం చివరి రోజు కావడంతో ఆ రోజు కూడా పోలి అత్తగారు తన నలుగురు కోడళ్లతో కలిసి నదీ స్నానాలు చేసి ఘనంగా దీపాలు వదిలిపెట్టాలని నదికి బయలుదేరింది. ఆమె అత్తగారు వెళ్తూ వెళ్తూ పోలి ఎక్కడ దీపం వెలిగిస్తుందోనని ఇంట్లో తీరిక లేకుండా చేద్దామని ఇంటి పనులన్నీ అప్పగించి వెళ్తుంది. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగల్చకుండా పూర్తి చేయాలని, లేదా తగిన శిక్ష అనుభవిస్తావంటూ తన అత్తగారు హెచ్చరించి వెళ్ళింది. అయినా దైవాన్ని నమ్మిన పోలి ఇక ఎప్పటిలాగానే ఇంటి పనులన్నీ త్వరగా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించింది. తన అత్తగారు ఎన్ని అవాంతరాలు కల్పించినా వాటిని అవలీలగా పూర్తి చేసి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి దేవతలకు ఎంతో ముచ్చటేసింది. దాంతో చిన్న కోడలైన పోలిని ప్రాణం ఉండగానే శరీరంతో స్వర్గానికి తీసుకువెళ్లాలని, పోలిని స్వర్గానికి తీసుకురావాలని పుష్పక విమానాన్ని భూలోకానికి పంపిస్తారు. సరిగ్గా అదే సమయానికి నదీ స్నానాలు ముగించుకుని తమ అత్తగారు నలుగురు కోడళ్లతో కలిసి ఇంటికి చేరుకుంది. ఆకాశం పైనుంచి ఎంతో కాంతిగల పుష్పక విమానం కిందకు వచ్చి పోలి ఇంటి ముందు నిలిచింది. అప్పుడు ఆ అత్తగారు తన కోసమే ఆ పుష్పక విమానం వచ్చిందని అనుకుంటుంది. అలా అనుకునే లోపు దేవతలందరూ పోలిని పిలిచి పుష్పక విమానంలోకి ఆహ్వానించి లోపల కూర్చోబెట్టుకున్నారు. ఆ పుష్పక విమానం తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడుగంటిపోయాయి. ఎలాగైనా ఆ పోలితో పాటుగా తమ అత్తగారు మిగతా నలుగురు కోడళ్లతో కలిసి స్వర్గానికి వెళ్ళాలని పుష్పక విమానంలో ఉన్న పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. కానీ ఈ పుష్పక విమానంలో పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉంటుందని, మీకు లేదంటూ దేవతలందరూ వారిని కిందకు తోసేశారు. కార్తీక మాసమంతా ఎంతో భక్తితో పోలి ప్రతిరోజు దీపారాధన చేసి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొంది స్వర్గానికి చేరుకుంది. ఈ కథను బట్టి మనం గ్రహించాల్సినది ఏమిటంటే, మనసులో అహంకారాన్ని పెట్టుకొని ఆ కలుషితమైన మనసుతో దేవుడిని ఎంత ప్రార్థించినా సరే ఆ భక్తిని దేవుడు స్వీకరించడు. మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా, ఎలాంటి ఆర్భాటాలు లేకపోయినా భక్తితో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఆ పరమాత్మ ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. ఇక అప్పటి నుండి మహిళలందరూ చిన్న కోడలైన పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామునే అరటి దొప్పలో ముప్పై వత్తుల దీపం వెలిగించి నీటిలో వదులుతూ ఉండేవారు. మీకు వీలైతే ఈ పోలి పాడ్యమి నాడు అవసరంలో ఉన్న పేదలకు దాన ధర్మాలు చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ.